Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం కరెంట్ అఫైర్స్ 2024 రౌండ్ ఆఫ్లో భాగంగా మార్చి నెల కరెంట్ అఫైర్స్ ఒకసారి చూద్దాం. 2024 మార్చి నెల కరెంట్ అఫైర్స్ ఒకసారి చూద్దాం. కరెంట్ అఫైర్స్ మార్చ్ 2024 మార్చి నెల కరెంట్ అఫైర్స్ ఒకసారి చూద్దాం. నూతన పరిశోధనలు, ఆధునిక సంస్కరణలు, విప్లవాత్మక మార్పులకు 2024 మార్చు వేదికైందని చెప్పవచ్చు. కృత్రిమ మేధ ఆవిష్కరణను ప్రోత్సహించడమే లక్ష్యంగా ఇండియా ఏఐ మిషన్ కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. దీనికి ఉత్తరాఖండ్లో ఉమ్మడి పౌరస్మృతి అమల్లోకి వచ్చింది. 96వ ఆస్కార్ అవార్డు అకాడమీలో ఓపెన్హైమర్ చిత్రానికి ఏకంగా 7 పురస్కారాలు వచ్చాయి. స్టాన్ఫర్డ్ వర్సిటీ విద్యార్థుల సిలబస్లో హైదరాబాద్ మెట్రో చేరింది. ఇలా జాతీయంగా అంతర్జాతీయంగా కొన్ని సంఘటనలతో కూడిన మార్చి నెల కరెంట్ అఫైర్ ఒకసారి చూద్దాం. మొదటిగా భారత్ మరియు మలేషియా. భారత్ మరియు మలేషియా మధ్య ద్వైపాక్షిక సముద్ర విన్యాసాలను ఎక్సర్సైజ్ సముద్ర లక్ష్మణ పేరుతో విశాఖ తీరంలో నిర్వహించారు. భారత్ మలేషియా మధ్య ద్వైపాక్షిక సముద్ర విన్యాసాలను ఎక్సర్సైజ్ సముద్ర లక్ష్మణ పేరుతో విశాఖ తీరంలో నిర్వహించారు. కొచ్చిన్లోని ఐఎన్ఎస్ గరుడా వద్ద MH60R Seahawk హెలికాప్టర్ను మార్చి 6న భారత నావికాదళం ప్రారంభించింది. 2020 ఫిబ్రవరిలో అమెరికా ప్రభుత్వంతో కుదుర్చుకున్న 24 విమానాల ఫారిన్ మిలిటరీ సేల్స్ ఒప్పందంలో భాగంగా దీన్ని కొచ్చిలో ఏర్పాటు చేశారు. నెక్స్ట్, కేంద్ర హోంమంత్రి అమిత్ షా న్యూఢిల్లీలో National Urban Cooperative Finance and Development Corporation లిమిటెడ్ను ప్రారంభించారు. National Urban Cooperative Finance and Development Corporation లిమిటెడ్ను కేంద్ర హోంమంత్రి అమిత్ షా న్యూఢిల్లీలో ప్రారంభించారు. నెక్స్ట్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలంగాణ పర్యటనలో భాగంగా పటాన్ చెరువులో 6,824 కోట్ల వ్యయంతో నిర్మించిన ప్రాజెక్టులను జాతికి అంకితం చేశారు.
వీటిలో 3,338 కోట్లతో నిర్మించిన Paradip Hyderabad gas pipe line project కూడా ఉంది. పారాదీప్ హైదరాబాద్ గ్యాస్ పైప్ లైన్ కూడా వీటిలో ఉంది. నెక్స్ట్, అంతర్జాతీయ ఖగోళ యూనియన్కు చెందిన ఖగోళ శాస్త్రవేత్తలు యురేనస్ చుట్టూ తిరుగుతున్న ఒక కొత్త నెప్ట్యూన్ చుట్టూ తిరుగుతున్న రెండు కొత్త ఉపగ్రహాలను కనుగొన్నారు. యురేనస్ చుట్టూ తిరుగుతున్న ఒక ఉపగ్రహాన్ని, తర్వాత నెప్ట్యూన్ చుట్టూ తిరుగుతున్న రెండు ఉపగ్రహాలను కనుగొన్నారు. దీంతో యురేనస్ ఉపగ్రహాల సంఖ్య 28కి చేరింది. నెప్ట్యూన్ ఉపగ్రహాల సంఖ్య 16కు చేరింది. నెక్స్ట్, దిగ్గజ గోల్ఫ్ క్రీడాకారుడు టైగర్ వుడ్స్కు యునైటెడ్ స్టేట్స్ గోల్ఫ్ అసోసియేషన్ ప్రతిష్టాత్మక బాబ్ జోన్స్ పురస్కారాన్ని ప్రకటించింది. దిగ్గజ గోల్ఫ్ క్రీడాకారుడు టైగర్ వుడ్స్కు యునైటెడ్ స్టేట్ గోల్ఫ్ అసోసియేషన్ ప్రతిష్టాత్మక బాబ్ జోన్స్ పురస్కారాన్ని ప్రకటించింది. Next, Hyderabad metro project విజయగాథ ప్రపంచ ప్రఖ్యాత స్టాన్ఫర్డ్ విశ్వవిద్యాలయం మేనేజ్మెంట్ విద్యార్థులకు, ప్రాక్టీషనర్లకు ఒక కేస్ స్టడీగా ఆ సంస్థ ప్రచురించే సోషల్ ఇన్నోవేషన్ రివ్యూ సంచికలో ప్రచురితమైంది. హైదరాబాద్ మెట్రో ప్రాజెక్ట్ విజయగాథ ప్రఖ్యాత స్టాన్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో ఒక కేస్ స్టడీగా ఒక రివ్యూ సంచికలో ఇది ప్రచురితమైంది. నెక్స్ట్, దేశంలోనే తొలిసారిగా అండర్ వాటర్ మెట్రో రైలును కోల్కతాలో ప్రధాని మోదీ ప్రారంభించారు. కోల్కతా మెట్రో ఈస్ట్ వెస్ట్ కారిడార్లో భాగంగా హౌరా సాల్ట్ లేక్ నగరాల మధ్య అనుసంధానం మెరుగుపరచడానికి ఇది ఉపయోగపడుతుంది. నెక్స్ట్, పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు వేయడానికి అర్హులైన సీనియర్ సిటిజన్స్ కనీస వయసును 80 నుంచి 85కు 80 నుంచి 85 ఏళ్ల పెంచుతూ భారత ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకుంది. పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు వేయడానికి అర్హులైన సీనియర్ సిటిజన్ కనీస వయసును 80 నుంచి 85 ఏళ్లకు పెంచుతూ భారత ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకుంది. నెక్స్ట్, ఉత్తరాఖండ్ అసెంబ్లీ ఫిబ్రవరి 7న ఆమోదించిన ఉమ్మడి పౌరస్మృతి బిల్లుకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మార్చి 11న ఆమోదం తెలిపారు. దీంతో స్వాతంత్రానంతరం ఉమ్మడి పౌరస్మృతిని ఆమోదించిన తొలి రాష్ట్రంగా ఉత్తరాఖండ్ నిలిచింది.
నెక్స్ట్, నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్లో నాటాలో చూడండి, నాటోలో సభ్యత్వం పొందిన 32వ దేశంగా స్వీడన్ నిలిచింది. నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్లో సభ్యత్వం పొందిన 32వ దేశంగా స్వీడన్ నిలిచింది. నెక్స్ట్, కేంద్ర కేబినెట్ ప్రతిష్టాత్మక ఇండియా ఏఐ మిషన్ను నెక్స్ట్, కేంద్ర కేబినెట్ ప్రతిష్టాత్మక ఇండియా ఏఐ మిషన్కు ఆమోదం తెలిపింది. ఇండియా ఏఐ ఇన్నోవేషన్ సెంటర్ ఏర్పాటు చేయడంతో పాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆవిష్కరణలకు ప్రోత్సహించడమే లక్ష్యంగా ఈ మిషన్ను ప్రారంభించారు. నెక్స్ట్, జాతీయ ఫుట్బాల్ ఛాంపియన్షిప్ సంతోష్ ట్రోఫీ 2023-24 విజేతగా సర్వీస్ జట్టు నిలిచింది. ఫైనల్లో గోవాను ఓడించి సర్వీసెస్ 7వసారి విజేతగా నిలిచింది. నెక్స్ట్, దేశంలోనే మొదటి నేషనల్ చూడండి, దేశంలోనే మొదటి నేషనల్ డాల్ఫిన్ రీసెర్చ్ సెంటర్ను పాట్నాలో ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ప్రారంభించారు. దేశంలోనే మొదటి నేషనల్ డాల్ఫిన్ రీసెర్చ్ సెంటర్ను పాట్నాలో ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ప్రారంభించారు. నెక్స్ట్, 96వ ఆస్కార్ అవార్డ్స్, 96వ ఆస్కార్ అవార్డ్స్లో ఓపెన్ హైమర్ చిత్రం అత్యధికంగా 7 పురస్కారాలను గెలుచుకుంది. అత్యధికంగా 7 పురస్కారాలను గెలుచుకుంది. ఉత్తమ చిత్రం, ఉత్తమ నటుడు, ఉత్తమ దర్శకుడితో పాటు 7 అవార్డులను గెలుచుకుంది. నెక్స్ట్ అస్సాంలోని జొర్హాట్లో అహోం జనరల్ లచిత్ బోర్ఫుకాన్, అహోం జనరల్ లచిత్ బోర్ఫుకాన్ 125 అడుగుల ఎత్తైన కాంస్య విగ్రహాన్ని ప్రధాని మోదీ ఆవిష్కరించారు అస్సాంలోని జొర్హాట్లో. నెక్స్ట్, 2014-2024 కాలంలో భారత్ మొబైల్ ఫోన్ల ఉత్పత్తిలో ప్రపంచంలోనే రెండవ ఉత్పత్తిదారుగా నిలిచింది. 2014-2024 మధ్యకాలంలో భారత్ మొబైల్ ఫోన్ల ఉత్పత్తిలో ప్రపంచంలోనే రెండవ ఉత్పత్తిదారుగా నిలిచింది.
Next, multiple independently targetable re entry vehicle టెక్నాలజీతో అభివృద్ధి చేసిన అగ్ని 5 క్షిపణిని డిఆర్డిఓ తొలిసారిగా విజయవంతంగా పరీక్షించింది. మిషన్ దివ్యాస్త్ర పేరుతో ఈ పరీక్షను నిర్వహించింది. నెక్స్ట్, పాకిస్తాన్ 14వ అధ్యక్షులుగా ఆసిఫ్ అలీ జర్దారీ ప్రమాణ స్వీకారం చేశారు. నెక్స్ట్, ఢిల్లీ విమానాశ్రయం వరుసగా ఆరోసారి ఆసియా పసిఫిక్లో ACI ASQ అవార్డులో ఉత్తమ విమానాశ్రయంగా నిలిచింది. నెక్స్ట్, షెడ్యూల్ కులాల జాతీయ కమిషన్ చైర్మన్గా కిషోర్ మక్వానా బాధ్యతలు స్వీకరించారు. Next, Nayab Singh Saini Haryana. Next, Nayab Singh Saini Haryana నూతన ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. భారత ఎన్నికల సంఘం కొత్త ఎన్నికల కమిషనర్లుగా జ్ఞానేష్ కుమార్ అలాగే సుఖ్బీర్ సింగ్ సంధులు నియమితులయ్యారు. నెక్స్ట్, పాలస్తీనా నూతన ప్రధానమంత్రిగా మహమ్మద్ ముస్తఫా నియమితులయ్యారు. నెక్స్ట్, టాటా సన్స్ మాజీ చైర్మన్ రతన్ టాటాకు ప్రతిష్టాత్మక, చూడండి, టాటా సన్స్ మాజీ చైర్మన్ రతన్ టాటాకు ప్రతిష్టాత్మక పివి స్మారక అవార్డును ప్రదానం చేశారు. నెక్స్ట్, మహారాష్ట్ర ప్రభుత్వం అహ్మద్నగర్ జిల్లా పేరును అహల్యానగర్గా మారుస్తూ నిర్ణయం తీసుకుంది. మహారాష్ట్ర ప్రభుత్వం అహ్మద్నగర్ జిల్లా పేరును అహల్యానగర్గా మారుస్తూ నిర్ణయం తీసుకుంది. నెక్స్ట్, ముంబైలో నిర్వహించిన మిస్ వరల్డ్ 2024 పోటీల్లో చెక్ రిపబ్లిక్ చెందిన క్రిస్టినా పిస్కోవా విజేతగా నిలిచారు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ వరుసగా ఆరవసారి అధ్యక్షులుగా ఎన్నికయ్యారు. నెక్స్ట్, ప్రసార భారతి బోర్డు నూతన చైర్మన్గా నవనీత్ కుమార్ సెహగల్ నియమితులయ్యారు. నెక్స్ట్, భారత తూర్పు తీరంలో భారత్ అమెరికాల సంయుక్త విన్యాసాలు టైగర్ ట్రంప్ 24 పేరిట నిర్వహించారు. భారత తూర్పు తీరంలో భారత్ అమెరికాల సంయుక్త సైనిక విన్యాసాలు టైగర్ ట్రంప్ 24 పేరిట నిర్వహించారు.
Next, Hindustan Aeronautics Limited తయారు చేసిన రెండు డోర్నియర్ 228 ఎయిర్ క్రాఫ్ట్లను కొనుగోలు చేయాలని గయానా దేశం ఒప్పందం కుదుర్చుకుంది. నెక్స్ట్, ప్రముఖ మలయాళ కవి చూడండి, ప్రముఖ మలయాళ కవి రచయిత ప్రభావర్మ 2023 సంవత్సరానికి ప్రతిష్టాత్మక 33వ సరస్వతి సమ్మాన్ పురస్కారానికి ఎన్నికయ్యారు. ప్రముఖ మలయాళ కవి రచయిత ప్రభావర్మ 2023 సంవత్సరానికి ప్రతిష్టాత్మక 33వ పురస్కారానికి సరస్వతి సమ్మాన్ పురస్కారానికి ఎన్నికయ్యారు. ఈయన రచించిన రౌద్ర సాత్వికం పురస్కారానికి ఈయన రచించిన రౌద్ర సాత్వికం ఈ పురస్కారాన్ని గెలుచుకుంది. నెక్స్ట్, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 2 రోజుల పర్యటనలో భాగంగా భూటాన్ పర్యటనలో భాగంగా భూటాన్ అత్యున్నత పౌర పురస్కారం, భూటాన్ అత్యున్నత పౌర పురస్కారం Order of the Druk Gyalpo, Order of the Druk గ్యాల్పోను అందుకున్నారు. ఈ ఘనత సాధించిన భూటానేతర మొదటి భూటానేతర వ్యక్తిగా నిలిచారు. ఈ ఘనత సాధించిన మొదటి భూటానేతర వ్యక్తిగా నిలిచారు. నెక్స్ట్, వరల్డ్ హ్యాపీనెస్ రిపోర్ట్ 2024 ప్రకారం ఫిన్లాండ్ మొదటి స్థానంలో నిలిచింది. చూడండి, వరల్డ్ హ్యాపీనెస్ రిపోర్ట్ 2024 ప్రకారం ఫిన్లాండ్ వరుసగా ఏడవసారి, చూడండి ఏడవసారి మొదటి స్థానంలో నిలిచింది. అత్యంత సంతోషకరమైన దేశంగా నిలిచింది. అలాగే భారత్ 126వ స్థానంలో నిలిచింది. భారత్ స్థానం 126వ స్థానం. ఆఫ్ఘనిస్తాన్ దీనిలో చివరి స్థానంలో నిలిచింది. Next, COP 28 2023 United Nations climate change conference అధ్యక్షుడు డాక్టర్ సుల్తాన్ అల్ జాబర్కు S&P global ప్రతిష్టాత్మక సెరవిక్ లీడర్షిప్ పురస్కారాన్ని ప్రదానం చేసింది. నెక్స్ట్, ఇండియా, మొజాంబిక్, టాంజానియా దేశాల త్రైపాక్షిక నౌకాదళ విన్యాసాలు మార్చి 21 నుంచి 29 వరకు మొజాంబిక్లోని నకాలాలో నిర్వహించారు. ఈ మూడు దేశాల త్రైపాక్షిక నౌకా విన్యాసాల్లో ఇది రెండవది. నెక్స్ట్, హైతీలో సాయుధ ముఠా దాడుల నుంచి భారతీయులను రక్షించి డొమినికన్ రిపబ్లికన్కు నెక్స్ట్ హైతీలో చూడండి, హైతీలో సాయుధ ముఠా దాడుల నుంచి భారతీయులను రక్షించి డొమినికన్ రిపబ్లిక్కు తరలించడానికి భారత ప్రభుత్వం ఆపరేషన్ ఇంద్రావతిని ప్రారంభించింది. హైతీలో సాయుధ ముఠా దాడుల నుంచి భారతీయులను రక్షించి డొమినికన్ రిపబ్లిక్కు తరలించడానికి భారత ప్రభుత్వం ఆపరేషన్ ఇంద్రావతిని ప్రారంభించింది. చంద్రయాన్ 3 మిషన్ విజయవంతం చేసిన భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రోకు ప్రతిష్టాత్మక ఏవియేషన్ వీక్ 66 వార్షిక పురస్కారాన్ని అమెరికాలో ప్రదానం చేశారు. నెక్స్ట్ పోర్చుగల్ నూతన ప్రధానమంత్రిగా లూయిస్ మోంటినెగ్రో నియమితులయ్యారు. పోర్చుగల్ నూతన ప్రధానమంత్రిగా లూయిస్ మోంటిగ్రో నియమితులయ్యారు. నెక్స్ట్ భారత్కు చెందిన కమల్ కిషోర్ United Nation Secretary General for Disaster Risk రిడక్షన్కు ప్రత్యేక ప్రతినిధిగా, United Nation Officer for Disaster Risk రిడక్షన్కు అధిపతిగా నియమితులయ్యారు. నెక్స్ట్ దుబాయ్లోని మేడమ్ టుస్పాడ్ మ్యూజియంలో తెలుగు నటుడు అల్లు అర్జున్ మైనపు విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. తెలుగు నటుడు అల్లు అర్జున్ మైనపు విగ్రహాన్ని దుబాయ్లోని మేడమ్ టుస్పాట్స్ మ్యూజియంలో ప్రదర్శించారు, ఏర్పాటు చేశారు. ఇక చివరిగా మహిళల స్థితిపై ఐక్యరాజ్య సమితి కమిషన్ అధిపతిగా సౌదీ అరేబియా రాయబారి అబ్దుల్ జీజ్ అల్వాసిల్ నియమితులయ్యారు. చివరిగా మహిళల స్థితిపై ఐక్యరాజ్య సమితి కమిషన్ అధిపతిగా సౌదీ అరేబియా రాయబారి అబ్దుల్ జీజ్ అల్వాసిల్ నియమితులయ్యారు. ఇవి ఫ్రెండ్స్ మార్చి 2024లోని కొన్ని కరెంట్ అఫైర్స్. మరొక వీడియోలో మరొక నెల కరెంట్ అఫైర్స్ 2024 చూద్దాం. ఇది మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's, like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.